హలో ఎవ్రీవన్, ఈ వీడియో అయితే ఈ రోజుది కాదండి, మొన్నటిది. అంటే అమావాస్య రోజు పూజ చేసుకోవాలని శారీ కట్టుకున్నాను అనమాట. సో శారీ చాలా రోజుల తర్వాత కదా, చాలా నచ్చింది. బట్ శారీలో బ్లౌజ్ అయితే పట్టలేదు. సో అందుకనేసి వేరే బ్లౌజ్తో పేర్ చేశాను. ఇక్కడైతే మా వారికి పూజ చేస్తున్నాను అనమాట. సో కర్ణాటకలో అయితే ఈ అమావాస్యని భీమా అమావాస్య అనేసి లేడీస్ అందరూ వాళ్ళ హస్బెండ్స్కి వాళ్ళ వాళ్ళ స్టైల్లో పూజలు చేసుకుంటారనమాట. సో నేను కూడా చేస్తున్నాను. ఎంతైనా మన అమ్మాయిలకి శారీస్కి ఏదో ఒక చిన్న స్పార్క్ ఉందని నా ఒపీనియన్. మరి మీరేమంటారు? ఎంత ట్రెండీగా ఉండే అమ్మాయినా, ఎంత స్టైలిష్గా ఉండే అమ్మాయినా, ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా ఈ చీర కట్టగానే తెలుగుతనం అలా ఉట్టి పడుతుంది అంతే. శారీలో అంత కళ ఉంటుందన్నమాట అమ్మాయిలకి. అందుకే శారీ ఇష్టపడిన అమ్మాయి ఎవరైనా ఉంటారా, ఉండగలరా? మీరైనా చెప్పండి. తరతరాలుగా మనకి చీరకి ఏదో ఒక చిన్న విడదీయరాని బంధం ఉంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్. Bye bye.